జై శ్రీరామ్, జై Haindava Sainyam. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈరోజు వీడియో వచ్చి తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో భద్రాచలం ఆ శ్రీరామచంద్రమూర్తి ఉండే ప్రదేశంలో ఒక మహానుభావుడు ఎంతో ఒక మంచి సంకల్పంతో ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భద్రాచలం వచ్చిన భక్తులకి అన్నదానం అందించాలని ఒక మంచి సంకల్పంతో ఆయన శ్రీపతి గారు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి అమ్మవారి దేవాలయం శ్రీ విజయదుర్గా మల్లేశ్వర మల్లేశ్వర స్వామివారి దేవస్థానం అని ఒకటి ఏర్పాటు చేసి ఆ దేవస్థానం ద్వారా అక్కడికి వచ్చే భక్తులకి ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అన్నదానం అందించాలని వచ్చిన భక్తులకి ఒక మంచి సంకల్పంతో ఎంతోమంది దాతల సహకారంతో అక్కడ వచ్చిన భక్తుల కోసం అన్నదానం వితరణ చేయడానికి ఒక కాంప్లెక్స్ కింద అది ఒక మండపం కింద ఏర్పాటు చేశారు. కింద అమ్మవారి గుడి, పైన అమ్మవారి పూజా సామానం, ఇంకా పైన వచ్చిన భక్తులు అన్నదానం చేయడానికి అన్నదాన వితరణకి ప్రదే అలాగా మొత్తం స్టేర్ బై స్టేరు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ని కట్టిన కొంతకాలానికి కొంతమంది అక్కడ ఉన్న మానవ హక్కుల సంఘం అని, మేము లేకపోతే వేరే సంఘాలని ఇలా అలా వచ్చి కొంతమంది డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈయన వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వడానికి, ఎందుకంటే దైవకార్యం, ప్రజాసేవ, వచ్చిన వాళ్ళకి ఆకలి తీర్చాలని ఒక సంకల్పంతో ఆ డబ్బులుంటే ఇంకా ఒక పది మంది, ఇరవై మంది, వంద మందికి భోజనం పెట్టాలని ఒక మంచి సంకల్పం ఉన్న వ్యక్తి ఎవరికో ఉత్తినే డబ్బులు ఇవ్వాలంటే ఎలా ఇస్తారు? కానీ వీళ్ళు లక్షల్లో లంచాలు అడుగుతూ ఇవ్వనందుకు ఆ ఏదైతే ఇప్పుడు నూతనంగా కడుతున్నారో, నిర్మాణం జరుగుతుందో దాన్ని కూల్చేయమని అధికారులు కూడా దీంట్లో కుమ్మక్కయ్యి ఆ లోకల ఈవో, పంచాయతీ ఈవో వారి యొక్క సహకారంతో కొంతమంది ఆ చుట్టుపక్కల ఉన్న వారితో ఈ
ఎన్నో ఉన్నాయి బిల్డింగ్లు, అవి చూసుకో.
సాయిరామ్.
ఎన్నో బిల్డింగ్లు ఉన్నాయి చూసుకోవాలి.
మాట్లాడా. ఉద్యోగం ఏంటో నాకు తెలుసు.
ఏం
పేపర్ ఎస్పీ గారికి
ఏం
మాట్లాడతావు నువ్వు?
పేపర్ ఇద్దాం, ఆగు.
ఏం మాట్లాడతావు?
మాట్లాడేది ఏంటిది? ఏం మాట్లాడేది ఏంటిది?
ఆహా, ఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం, ఆగు.
ఎస్పీ కాదు,
ఎస్పీకి చెప్పు.
ఆగు.
ఎవరికైనా చేసుకోండి,
ఏం
ఆహా
తప్పేం లేదు.
అయ్యగారిని చూసి ఆగాను నేను.
లేదు, మీరందరూ మీ మీద ఇరవై కంప్లైంట్లు వచ్చాయి.
నీ పని నువ్వు చూసుకో. ఖబర్దార్, జాగ్రత్త.
బ- ప్రతి
ఏ బాబు, ఎవడు అడుగు తినేది?
నువ్వు అర్థమైందా?
ఏం
ఇరవై
నువ్వు డబ్బులు అడిగావు నన్ను.
మాట్లాడుతున్నావు?
ఆహా,
నువ్వు
ఏం మాట్లా ఎవడాడు?
డబ్బులు అడగదు, లక్షలు
లక్షలు నువ్వు డబ్బులు
ఒక్కసారి చెప్పు,
డిమాండ్
అడిగావు.
చెప్పు.
ఏం
లక్షలు డిమాండ్ చేశారు,
సిగ్గుండాలా, సిగ్గుండాలా?
మాట్లాడతావు నువ్వు?
లక్షలు డిమాండ్ లక్షలు డిమాండ్
దేవుడు దేవుడు పూజ చేసుకుంటా
డబ్బులు అడిగావు నువ్వు.
చేశారు, లక్షలు డిమాండ్ చేశారు
సిగ్గుండాలా? దేవుడు పూజ చేసుకుంటా
డబ్బులు ఇస్తే
మీరు.
సిగ్గుండాలా?
చేస్తానంటున్నావు.
ఆ
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా నేను.
దేవుడు పూజ చేసుకుంటా సిగ్గుండాలా?
ఆ
నువ్వు నీ నువ్వు ఏం చేసుకోవాలో చేసుకో, నువ్వు ఏం చేసుకోవాలో
మిమ్మల్ని అందరినీ ఏరిపారేస్తా, జాగ్రత్త.
ఆ, చేసుకో, నువ్వు కూడా చేసుకోపో,
చేసుకో, ఏం చేసుకోవాలో చేసుకో.
నా పవర్ ఏంటో చూపిస్తా.
చేసుకోపో, చేసుకోపో.
నీ పవర్ కాదు, నువ్వు మీ నాన్న మీ తాత ముత్తాతలు రావాలా నన్ను నన్ను గెలకడానికి
అదే నువ్వు అనుకుందువు కానీ
అనుకో అనుకో.
మీ తాత ముత్తాతలు రావాలా?
అదే అనుకో.
నువ్వు ఎవరిని అనుకుంటున్నావు?
వాడికి గుర్తి ఆ బోనగాడి గుర్తి.
కొంతమంది అక్కడ లోకల్లో ఉన్న కొద్దిగా పలుకుబడి ఉండి వాళ్ళకి అనుచరులు ఉండి ఒక సెటిల్మెంట్ బ్యాచ్ కానీ ఇలాగా ఒక మానవ హక్కుల సంఘం అంటూ చెప్పుకుంటూ అసలు గవర్నమెంట్కి సంబంధం లేకుండా వీళ్ళు పూనం ప్రదీప్ కుమార్ అనే వ్యక్తి వచ్చి డబ్బులు డిమాండ్ చేయడం. ఆయన వీడియో కూడా మీకు ప్లే చేస్తాను. నీ తాత ముత్తాతలు దిగొచ్చినా ఈ గుడి కట్టలేవు, ఈ అన్నదాన సత్రం కట్టలేవు అని ఆయన మీద తిరగబడ్డం. ఒక్కసారి పూనం ప్రదీప్ కానీ ప్రదీప్కి కానీ లేదా ఆ ఈవో గారికి కానీ దమ్ముందా? అసలు దమ్ముందా మీకు? ఒక చర్చి పైన కానీ ఒక మసీదు పైన కానీ మీరు ఇలాగా మాట్లాడగలరా? ఇలాగెళ్ళి మీరు డబ్బులు వసూలు చేయగలరా? అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి, హిందూ ధర్మాన్ని రక్షించే వాళ్ళని నవ్వులు పాలు చేయడానికి, ఎంతోమందికి ఆకలి తీర్చాలి. భద్రాచలం వచ్చిన వారికి కనీసం ఒక గుప్పుడు మెతుకులెట్టి వారిని సంతోషపరచాలి, వారి ఆకలి తీర్చాలని ఒక మంచి సంకల్పంతో నిర్మించే ఈ కట్టడానికి అడ్డుపడుతున్నారు. మీకు నిజంగా ఒక అంతరాత్మ అంటూ ఉందా? లంచాలు దండుకోవడానికి హిందూ దేవాలయాలు, హిందూ ధార్మిక సంఘాలు, హిందూ ధార్మిక సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళపైన పడాలా మీరు? అలాగే తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న హిందువులారా, చూశారు కదా ఇప్పుడు ఈ భద్రాచలంలో ఒక మహానుభావుడు భద్రాచలం వచ్చే భక్తులకి ఉదయం పది గంటల నుండి ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి పదకొ పది గంటల వరకు అన్నదానం అందించాలని ఒక మంచి సంకల్పంతో ఆయన ఒక కింద అమ్మవారు ఉండేలాగా పైన అన్నదానం చేసేలాగా ఒక స్టెప్ బై స్టెప్ ఒక బిల్డింగ్ ఏర్పాటు చేస్తే ఆ బిల్డింగ్ని మళ్ళీ గవర్నమెంట్ ఇంజనీర్లతో దాని నాణ్యత కోసం సర్టిఫికేట్ తీసుకున్న ఆ బిల్డింగ్ మీద కూడా వీళ్ళు అనేక రకాలు అంటే డబ్బులు ఇస్తే దీన్ని నిర్మించిన ఇస్తాం, లేదంటే వెంటనే కూల్చి పాడేస్తామని మూడు నోటీసులు కూడా పంపడం జరిగింది.
అలాగే తెలంగాణ, ఖమ్మం, భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఉన్న హిందూ సంఘాలన్నీ ఈ శ్రీపతి గారికి, డాక్టర్ శ్రీపతి గారికి సపోర్ట్గా ఉండాలని Haindava Sainyam ద్వారా మిమ్మల్ని అందరినీ విన్నపించుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళకి మన హిందూ సంఘాలు సపోర్ట్ లేకపోతే రేపు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక్కసారి పూనం ప్రదీప్ కుమార్ కూడా హెచ్చరిస్తున్నాం, అయ్యా మీకు దమ్ముందా ఒక చర్చిపై కానీ ఒక మసీదుపై కానీ మీరు వెళ్ళడానికి? ఒక హిందువులు చేసే పనులకి, హిందూ సేవా కార్యక్రమాలకు అడ్డుపడతారా? మీకు అంతరాత్మ లేదా? కొన్ని వందల మందికి అన్నదానం చేపట్టాలని ఒక మంచి సంకల్పంతో కట్టుతున్న కట్టడాన్ని మీరు ఆఫ్ చేస్తామంటే చాలా దుర్మార్గమైన చర్య. దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు. మీ వెనకాల ఎంత పెద్ద పెద్దవారు ఉన్నా సరే ధర్మో రక్షిత రక్షిత, ధర్మం కోసం పనిచేసే వాళ్ళం మా ప్రాణాలను అర్పిస్తాకు సిద్ధంగా ఉంటాం. అవసరమైతే హిందూ సంఘాలన్నీ పిలుపునిచ్చి ఆ ఏదైతే శ్రీ విజయ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించిన అన్న సత్రం జోలికి వస్తే మేమందరం కూడా అక్కడ ఉండడానికి సిద్ధం కావడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా అక్కడ ఏదైతే ఆకలి అన్నవారికి అన్నం పెట్టాలని ఒక మంచి సంకల్పం చేస్తున్న పనికి అడ్డు రాకుండా మీ పనులు మీరు చేసుకుంటే మంచిది. లేని పక్షంలో ఇది చాలా తీవ్రమైన పరిణామాలకి దారితీస్తుంది. అలాగే మీకు కూడా హెచ్చరిస్తున్నాం, మంచి మనసుతో తప్పుకుంటే ఓకే, లేదంటే దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అంటే తెలుగు రెండు రాష్ట్రాల వ్యాప్తంగా మేము ధర్నా చేపట్టవలసి వస్తుంది. చెలో భద్రాచలం కూడా పిలుపునివ్వాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా ఈవో గారు మీరు వెంటనే దీని మీద ఏదైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులన్నీ ఉపసంహరి ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో బిల్డింగ్ ఈ బిల్డింగ్కి ఎలాగైతే అడ్డు చెప్తున్నారో అదే భద్రాచలంలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయో, అనుమతులు లేకుండా ఎన్ని చర్చిలు ఉన్నాయో, ఎన్ని మసీదులు ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు ఎంక్వైరీ చేయవలసి వస్తుంది. బహుజాగ్రత్త అని చెప్తున్నాం. జై శ్రీరామ్. హిందూ బంధువులందరూ ఈ విషయంలో శ్రీపతి గారి నెంబరు మీకు ఈ ప్లే చేస్తాను, వారికి ఫోన్ చేసి ధైర్యం చెప్పండి. హిందూ సంఘాలు అవసరం అవుతే ప్రతి ఒక్క హిందూ సంఘం కూడా ఇలాంటి వారికి మనం సపోర్ట్ చేయాలి. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. జై హింద్.
Floor air questions పెట్టింది. లైట్.